Gnrbhakti ఛానల్కు స్వాగతం. ప్రతిరోజు మనం మాఘపురాణంలోని ఒక్కొక్క అధ్యాయాన్ని వింటున్నాం. నిన్న మనం ఇరవై మూడవ అధ్యాయాన్ని విన్నాం. ఈరోజు ఇరవై నాలుగవ అధ్యాయాన్ని విందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. మాఘపురాణము ఇరవై నాలుగవ అధ్యాయము. శ్రీమన్నారాయణుని అనుగ్రహము, తులసీ మాహాత్మ్యము. గృత్సమద మహర్షి జహ్నుమునితో ఇలా అన్నారు. సత్యజిత్తు ఏకాదశియందు భార్యతో పాటు ఉపవాసమున్నాడు. కేశవుని గంధ పుష్పాదులతో అర్చించాడు. దేవతల హితము కోరి శ్రీమన్నారాయణుని నిరంతరముగా జపిస్తూ జాగరణ చేశాడు. ఏకాదశి నాటి రాత్రి మొదటి జామునందే శ్రీహరి సత్యజిత్తునకు ప్రత్యక్షమయ్యాడు. నీలమేఘము వలె నల్లని ఛాయతో, నల్లని ముంగురులతో, పద్మనేత్రములతో ప్రకాశిస్తూ తిలకముతో, విచిత్ర కుండలములతో చెక్కిళ్ళు ప్రకాశించుచుండగా సూర్యకాంతిని మించి కిరీటముతో, హారకేయూరాది విభూషణములతో, పచ్చని పట్టు బట్టను కట్టి మనోహరమైన రూపముతో గరుత్మంతునిపై ఎక్కి వచ్చారు శ్రీమన్నారాయణుడు. మునిగణములు శ్రీమన్నారాయణుని స్తుతించుచుండగా భార్యతో పాటు శ్రీమన్నారాయణుని పాదములపై పడి నమస్కరించాడు సత్యజిత్తు. నారాయణమూర్తి, నాయనా, కోరిన వరమునిస్తాను, కోరుకో అని అన్నాడు. అప్పుడు సత్యజిత్తు, స్వామి, ఇంద్రాదులకు పూర్వము వలె సంచరించు శక్తి నిమ్ము, వారిపై దయ ఉంచు, తరువాత నాకు నా భార్యకు నీ సాన్నిధ్యమును అనుగ్రహించు అని కోరాడు. శ్రీహరి దయతో వారి కోరికను అంగీకరించారు. అంగీకరించి ఇలా అన్నారు. ఈ ఏకాదశి తిథి సమస్త పుణ్యములను ఇస్తుంది. నేనీ తిథియందే నీకు ప్రసన్నుడనైతిని. కాబట్టి ఈ తిథి నాకు సంతోషమును కలిగించు తిథి. నీవు నీ భార్య ఈ పారిజాత వృక్షమును పెకిలించి ఇంద్రునకు ఇవ్వండి. పవిత్రము వనవాసి. నాకిష్టము అయిన ఈ తులసిని నాకు ఇవ్వండి. నీకు శుభము కలుగును, మరి ఒక ఆలోచన వలదు అని పలికారు. సత్యజిత్తును అలాగే అని అంగీకరించారు. మరునాటి ఉదయమున భార్యతో కలిసి పారిజాత వృక్షమును పెకిలించి ఇంద్రాదులకు ఇచ్చారు. తులసిని లక్ష్మీపతియగు శ్రీహరికిచ్చారు. శ్రీహరి అనుగ్రహము వలన ఇంద్రాది దేవతలందరూ శక్తివంతులై శ్రీమన్నారాయణునకు నమస్కరించి నిలబడ్డారు.
శ్రీహరి ఇంద్రాదులు వినుచుండగా సత్యజిత్తును వాని భార్యను చూచి ఇలా అన్నారు. ఈ ఏకాదశి తిథినాడు నీవు భక్తితో ఈ విధముగా నన్ను పూజించి నా అనుగ్రహము ఉండుట వలన మిక్కిలి ఉత్తమమైనది, నాకు మిక్కిలి ఇష్టమైనది. ఈ ఏకాదశి తిథి సర్వజీవుల పాపములన్నింటినీ పోగొట్టి అనంత పుణ్యములనిచ్చును. మందమతులైన మానవులు ఈ విషయమును గమనించలేరు. పాడ్యము నుండి పది దినములను యథాప్రకారము నన్ను పూజించి ఏకాదశి నాడు ఉపవాసమును జాగరణము చేసి నన్ను స్మరించువారు నా సాన్నిధ్యమును చేరుదురు. ఇహలోకమున సర్వసుఖములను పొందుతారు. నాకు సంతోషము ఇచ్చిన ఈ తిథి ఉత్తమ సంభావననిచ్చి వేల కొలది అశ్వమేధయాగములు చేసిన వచ్చే పుణ్యము వస్తుంది. ధర్మవేత్తలగు మునులను ఈ తిథి మిక్కిలి పుణ్యప్రదమని అందురు. పన్నెండవ రోజున దేవతలకు మరలా శక్తి పుష్టి కలుగుటచే ద్వాదశి తిథిని ప్రాణదాయిని విష్ణుప్రియ అని అందురు. అజ్ఞానముచే ఏకాదశి నాడు భుజించువారు మహాపాపులవుదురు. దశమి నాటి రాత్రి భోజనము మాని ఏకాదశి నాడు రెండు పూటలా భోజనము మాని ద్వాదశి నాటి మధ్యాహ్నమున ఒకవారు భుజించి ఆ రోజు రాత్రి భుజింపకయుండిన చాతుర్భుక్తావర్జితమైన ఏకాదశి ఉపవాసమని అందురు. ఈ ప్రకారము చేసిన ఉపవాసము సంపూర్ణ పుణ్య ఫలమునిస్తుంది. పుణ్యప్రదమగు హరివాసరమున ఉపవాసము జాగరణము చేసి నన్ను యథాశక్తిగా పూజించినవాడు నాకిష్టుడు, నా లోకమున చేరును. ఇట్టి ఏకాదశి ఉపవాసము చేసిన వానినే గాక వాని కులమునందున్న వారందరినీ రక్షించి అనేక యజ్ఞములు చేసిన వచ్చు పుణ్యమునిచ్చును. నాలుగు వర్ణముల వారు సన్యాసి, వానప్రస్థుడు, స్త్రీ, బాల, వృద్ధులు అందరూ ఏకాదశి నాడు భుజింపరాదు. ఏకాదశి నాడు స్త్రీ సుఖము, నిద్ర, అన్నము వీనిని విడిచి నన్ను పూజించాలి, నా పాదోదకమును సేవించాలి. అన్ని మాసముల యందును శుక్ల కృష్ణ పక్షములు రెండింటునూ వచ్చు ఏకాదశులన్నీయూ ఇలాగే ఉపవాసముండాలి. చాంద్రాయణాది వ్రతములనాచరించుట వలన వచ్చెడి పుణ్యము ఏకాదశి ఉపవాస వ్రతము వలన వస్తుంది. కాబట్టి మానవులారా, మునులారా, నా భక్తులారా, మీరెవ్వరైనను ఈ ఏకాదశి నాడు అన్ని మాసముల యందును రెండు పక్షముల యందును తినరాదు. ఇది సత్యము. ఇలా ఉపవాసము చేసిన వాడు నా లోకమున చేరి నన్ను పొందును.
ఇది తథ్యము అని బిగ్గరగా పలికారు శ్రీమన్నారాయణమూర్తి అని గృత్సమద మహాముని జహ్నుమునికి వివరించాడు. గృత్సమద మహాముని జహ్నుమునితో మరలా ఇలా అన్నారు. శ్రీమన్నారాయణుడు ఏకాదశి వ్రత విధానమును మాహాత్మ్యమును వివరించి ఇంద్రాదులతో ఇలా అన్నారు. మీరీ పారిజాత దివ్య వృక్షమును తీసుకొని మీ నివాసమైన స్వర్గమునకు వెళ్ళండి అని చెప్పారు. ఇంద్రాదులు శ్రీహరి చెప్పినట్లు పారిజాత వృక్షమును తీసుకొని స్వర్గమునకు పోయారు. వారందరూ వెళ్ళిన తరువాత తులసి శ్రీమన్నారాయణునితో ఇలా అనింది. స్వామి, నీ పాద పద్మముల యందాసక్తి కల నన్ను దయచూడుము. నాకు నీవు తప్ప మరి యొక్క గతి లేదు. నేను నీ పాద సాన్నిధ్యమునే కోరుకుంటాను అని పలికిన తులసి మాటలను విని శ్రీహరి, భూమి యందు అమృతము వలన పుట్టిన తులసి, నీవు నాకిష్టురాలవు, నా వద్దకు రమ్ము. నిన్ను నేను హృదయమున ధరిస్తాను, సందేహము వలదు. నీవు పవిత్రురాలవు, పవిత్రతను కలిగించుదానవు. పాపనాశిని తులసీదళములతో కలిగి ఉన్న నిన్ను చూచిన వారు గంగా స్నానము చేసిన వారు వలె పవిత్రులవుతారు. నీ దళములతో నన్ను పూజించిన వారికి పునర్జన్మ ఉండదు. అమృతము నుండి పుట్టిన తులసి, నీ దళములను మాలగా చేసి నా కంఠమున సమర్పించిన వారు అంతులేనంత అనంతకాలము నా లోకమున ఉండి నాలోనే ఐక్యమవుతారు. నిన్ను తమ ఇండ్ల యందుగాని తోటల యందుగాని పెంచే వారికి ఏ పాపములు అంటవు. ప్రాతకాలమున నిద్ర లేవగానే నిన్ను చూచి నమస్కరించిన వాడు ఆ దినమున సర్వసుఖములను అందుతాడు. తులసి శ్లోకం. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతా యదగ్రే సర్వవేదాచ తులసి త్వాం నమామ్యహం అను శ్లోకమును చదివి నీకు నమస్కరించాలి. తులసి, నీ దళములతో నీటిని తన శరీరముపై చల్లుకొనువాడు అపవిత్రుడైనను పవిత్రుడగును. నీ కుదురు మొదళ్లలోనున్న మట్టిని తిలకముగా నుదుటిపై ధరించినవాడు సర్వసుఖములను పొందును. యక్ష రాక్షస పిశాచాదుల వలన వానికి ఏ బాధ ఉండదు. అమృత సంభవ తులసి, త్రైలోక్య పావని, నేను నిన్ను లక్ష్మీదేవితో సమానముగా భావిస్తాను అని శ్రీహరి తులసికి వరాలిచ్చారు. తులసీ దళములను, కాండములను, శాఖలను అన్నింటినీ శుభప్రదములైన మృదువైన తన చేతులతో తాకారు శ్రీహరి.
చక్రధారి స్పర్శ వలన తులసి మరింత కాంతిని పవిత్రతను పొందింది. అప్పుడా తులసి మనోహరమైన పవిత్రమైన స్త్రీరూపమునంది శ్రీహరి అంశను పొందింది. మాయావి జగదీశ్వరుడు అయిన శ్రీహరి లోక రక్షణార్థమై తులసిని నియమించారు. శ్రీహరి ఎడమ చేతితో తాకబడిన భాగము కృష్ణవర్ణమై కృష్ణ తులసి అను పేరు పొందింది. ఆ వైపున ఉన్న ఇతర వృక్షములను తులసి సాన్నిధ్యముచే పవిత్రులయ్యాయి. తులసి ఉన్న ప్రదేశము పాపములను పోగొడుతుంది. అప్పుడు శ్రీహరి సత్యజిత్తును చూచి, నీవు నాకు పూజను చేసి బ్రాహ్మణ సమారాధనము చేసి నీవు నీ భార్యను భుజించండి అని పలికారు. సత్యజిత్తు కూడా శ్రీహరిని పూజించి బ్రాహ్మణులకు భోజనము పెట్టి తన భార్యతో కలిసి భుజించారు. ఇలా ఆ వ్రతము పూర్తి అయిన తరువాత శ్రీహరి అందరూ చూస్తుండగా సత్యజిత్తు దంపతులతోనూ తులసితోనూ కలిసి గరుత్మంతునిపై ఎక్కి తన లోకమునకు పోయారు. నాయనా జహ్ను మహాముని, ఇది ఏకాదశి వృత్తాంతము. ఏకాదశి తిథి అశ్వమేధ సహస్ర ఫలమునిస్తుంది అని స్పష్టమైనది కదా. అన్ని ఏకాదశులలోనూ మాఘమాసమందలి ఏకాదశి మరింత శుభప్రదము. ఆనాడు ఉపవాసముండి శ్రీహరిని పూజించి జాగరణ, మంత్రానుష్ఠానము, స్మరణము చేసిన వారు శ్రీహరికి ప్రీతిపాత్రులై సాలోక్యమును సాయుజ్యమును పొందుతారు. ఏకాదశి నాడు ఉపవాసము, ద్వాదశి నాడు పారణ ముఖ్యము. ఆనాడు బ్రాహ్మణులకు భోజనము పెట్టి యథాశక్తిగా గోదానము, భూదానము, వస్త్రదానము, సువర్ణదానము, సాలగ్రామ దానము మొదలైనవి ఉత్తముడైన బ్రాహ్మణునకు బ్రాహ్మణులకు ఇవ్వాలి. అట్టివారు ఇహలోకమున చక్రవర్తి అయి తుదకు శ్రీహరి సాయుజ్యమునందును. ఇంత పవిత్రమైన కథను వినువాడు శ్రీహరి కరుణా కటాక్షమునంది విష్ణువును చేరుతారు, నిస్సందేహముగా చెప్పుచున్నాను అని కృష్ణమద మహాముని జహ్నుమునికి వివరించాడు ఈ కథను. maghapuranam ఇరవై నాలుగవ అధ్యాయము. శ్రీమన్నారాయణుని అనుగ్రహము, తులసి మహాత్మ్యము సంపూర్ణం. ఓం నమః శివాయ.